మరి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఒక కొత్త నాటకానికి తెరదీశారు, ఆడుదాం ఆంధ్ర అని. మరి ఆడుదాం ఆంధ్ర కాదు, ఆదుకోండి ఆంధ్ర అని ప్రజలందరూ కూడా వాళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళేమో ఆడుదాం ఆంధ్ర అనే దాని వెనకాల పడతా ఉన్నారు. మాకు నైంటీస్ కిడ్స్కి మాకు రంగా గారు ఏం చేశారు, రంగా గారు ఏం ఎలా ఉన్నారు అనే విషయం మాకు తెలియదు. మేము వింటాం తప్పితే, ఎవరో పెద్దోళ్ళు చెప్తే వింటాం తప్పితే. ఒక మనిషి తన మతాన్ని దాటి, కులాన్ని దాటి, ఎవరైతే irrespective of caste and creed ఎవరికైతే పేద ప్రజలకి సహాయం చేస్తారో వాళ్ళందరూ కూడా మనుషుల గుండెల్లో ఒక నాయకుడిగా నిలబడతారు. మాకు తెలిసినటువంటి అప్పట్లో మా గతం రంగా గారు, మా భవిష్యత్తు పవన్ గారు అనేటటువంటి ఈ యొక్క దీన్ని మాకు చూపించినటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఆయన నడిపించినటువంటి బాటలో మేమందరం కూడా నడుస్తూ వెళ్తూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ప్రజా నాయకులందరూ కూడా రకరకాలుగా వ్యక్తిగత దూషణ, వ్యక్తిగత హరణం చేయడం తప్పితే వాళ్ళు చేసినటువంటి ప్రజా కార్యక్రమాలు కానీ ప్రజా శ్రేయస్సులు కానీ ఎక్కడ కూడా వివరించేటటువంటి ఇది పోయింది వాళ్ళకి. మంత్రులు కేవలం అపోజిషన్ పార్టీని తిట్టడానికి తప్పితే దేనికి పనికిరానటువంటి మంత్రులు ఈ రోజున మన ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ మనం ఎందుకు, ఒక ఎమ్మెల్యేని మనం ఎందుకు ఎన్నుకుంటామంటే వాళ్ళు మనకి పూచీకత్తగా ఉంటారు అని చెప్పి మనం ఎన్నుకుంటూ ఉంటాం. ఈ రోజున వాళ్ళు వాళ్ళ యొక్క బాధ్యతను విస్మరించి వాళ్ళు మన మీద పె పెత్తనం చెలాయించడానికి తప్పితే దేనికి కూడా ఇప్పుడు ఈ రోజున ఎమ్మెల్యే కానీ దేని కానీ మనకు కనపడడం లేదు. మరి గతంలో మనకి ఊళ్ళలో మూడు కోతులు ఉండేయండి. మా మూడు కోతులు చెడు చూడరాదు, చెడు మాట్లాడరాదు, చెడు వినరాదు అని. ఇప్పుడు వీళ్ళు ఇదే విధంగా రివర్స్లో ప్రజల సమస్యలు చూడరాదు, ప్రజల సమస్యలు పట్టించుకోరాదు, ప్రజల సమస్యల గురించి మాట్లాడరాదు అనేటటువంటి నినాదంతో వీళ్ళు ముందుకెళ్తున్నారు తప్పితే ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల ప్రజలకు కానీ అటు స్టూడెంట్స్ కానీ ఎవరికి కూడా ఒక మేలు కానీ ఎటువంటిది జరగట్లేదు. కాబట్టి నీతిగా నిజాయితీగా ఎవరున్నారని చెప్పి ప్రజలు ఇప్పుడు ఆలోచించాల్సిన సమయం ఇది. రెండు వేల ఇరవై నాలుగులో విఘ్నతతో ప్రజలందరూ కూడా ఓటు వేయాలని మేము అప్పీల్ చేస్తూ ఉన్నాము. ఎవరు నిజంగా మీకు కష్టాల్లో తోడున్నారు, ఎవరు నిజంగా మీకు వెన్నుదండగా ఉన్నారని చెప్పి ఆలోచించి మీరు ఓటు వేయాల్సిందే కోరుకుంటున్నాం.